దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులు దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభు నామంలో ప్రత్యేకమైన శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతి బుధవారం రాత్రి 7 గంటలకు అందించబడుతున్న ఈ దైవికమైన వర్తమానాలు మీ అందరి జీవితంలో దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉన్నాయని మేము భావిస్తూ ఉన్నాం. నిత్యము అనుదినం మీకోసం ప్రార్థిస్తూ ఉన్నాం. అహర్నిశలు ప్రభు సన్నిధిలో మీరు పంపిస్తున్న ప్రతి ప్రార్థన అవసరత నిమిత్తమై ప్రభు పాదాల దగ్గర మొరపెడుతూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం విందామా? రండి. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 14వ వచన భాగాన్ని మనము చదువుకుందాం. నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నతమైన స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. ఆమేన్. ఇక్కడ దైవజనుడు యెషయా ప్రవచిస్తూ మాట్లాడుతూ చాలా విషయాలు మనకు వివరిస్తూ వచ్చి ఉన్నారు. మనకు తెలుసు, యెషయా గ్రంథాన్ని మినీ బుక్ ఆఫ్ బైబిల్ అని పిలుస్తారు. అంటే బైబిల్లో 66 పుస్తకాలు ఉన్నట్టుగా యెషయా గ్రంథంలో 66 అధ్యాయాలు మనం చూస్తాం. ఇక్కడ దేవాతి దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నతమైన స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను అంటున్నాడు. దేశము యొక్క ఉన్నతమైన స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను అనే మాట నిజంగా ఇది ఎంత ఆశీర్వాదకరమైన వాగ్దానం. ఉన్నతమైన స్థలాల్లోకి వెళ్ళాలని, ఆశీర్వదించబడాలని, దీవించబడాలని, మన జీవితము నానాటికి అభివృద్ధిలోకి రావాలని అహర్నిశలు మనము కష్టపడుతూ పోరాడుతూ ఉన్నాం. యవనస్తుల జీవితాన్ని మనం గమనిస్తే ఉన్నతమైన స్థలాలకి ఎదగాలని వాళ్ళు అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారు, చదువుతూ ఉన్నారు, ఉద్యోగాల కోసం వాళ్ళు పర్యటన చేస్తూ ఉన్నారు. మరికొంతమంది తమ తమ రంగాలలో రకరకాలైన విధానాలలో వారు ఉన్నతమైన స్థానానికి చేరుకోవడానికి అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారు. మనుష్యుని జీవితంలో ఉన్న ప్రశ్న ఏంటి అంటే, ఉన్నతమైన స్థలములలోకి నన్ను ఎక్కించేది ఎవరు? నేను ఆశీర్వదించబడాలంటే, దీవించబడాలంటే ఎవరు నన్ను ఆశీర్వదిస్తారు? ఎవరు నన్ను దీవిస్తారు? ఉన్నతమైన స్థలముల మీదకి ఎవరు నన్ను ఎక్కిస్తారు అనే ఒక ప్రశ్న ఈరోజు మానవుని యొక్క జీవితాన్ని వెంటాడుతూ ఉంది. అయితే ఈ వర్తమానం మీకు ఉపయోగపడుతుందని నేను భావిస్తూ ఉన్నాను. మీలో ఎవరైనా ఉన్నతమైన స్థలాలకు వెళ్ళాలి అంటే, ఉన్నతమైన స్థలాల కంటే హిమాలయాస్ మీదకి వెళ్ళిపోవటం కాదండి. ఉన్నతమైన స్థలాలంటే జీవితంలో ఆశీర్వాదకరమైన స్థితిలోకి, ఉన్నతమైన ప్రదేశంలోకి, మన ఉన్న స్థితిలో నుంచి మరింత గొప్ప స్థాయిలోకి మనము వెళ్ళడము, దాన్నే ఉన్నతమైన ఆశీర్వాదం అని మనం పిలుస్తూ ఉంటాం. ఒకవేళ నీ జీవితంలో నువ్వు దిగజారిపోయి ఉన్నావా, పడిపోయి ఉన్నావా, పైకి లేవలేని పరిస్థితులలో నువ్వు ఉండిపోయావా? ఇక నన్ను పైకి లేపేవారు ఎవరు? ఉన్నతమైన స్థానములో నిలబెట్టేవారు ఎవరు? నా జీవితాన్ని ఈ దరిద్రములో నుంచి ఆశీర్వాదకరమైన స్థాయిలోకి నడిపించగలిగిన వారు ఎవరు అని మీలో ఎవరైనా ఆలోచిస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ వర్తమానం ద్వారా చాలా విషయాలు ప్రభు మీకు మాట్లాడతారు. మీ జీవితంలో ఉన్న ప్రతి ప్రశ్నకు ప్రభు సమాధానం అనుగ్రహించునుగాక. ఆమేన్. చూద్దాం, ఉన్నతమైన స్థలములలోకి మనం వెళ్ళాలి అంటే అది దేవుని వలన మాత్రమే సాధ్యమవుతుంది. ఈ విషయాన్ని మనం గమనించాలి. ఒక మాట నేను మీకు బైబిల్లో నుంచి చూపిస్తాను. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 14వ వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 14వ వచన భాగము, ఆ చివరి లైన్ మనం గమనిస్తే అక్కడ ఈ విధంగా మాట్లాడుతూ అంటున్నాడు, యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు, నీవు పైవాడిగా ఉందువు గాని క్రిందవాడిగా ఉండవు అనే మాట. అంటే నిన్ను దేవుడు తలగా నియమిస్తాడు, తోకగా మాత్రం నియమించడు. తల పై స్థానంలో ఉంటుంది, తోక వెనుక భాగంలో కింద స్థానంలో ఉంటుంది. ఇక్కడ బైబిల్ మాట్లాడుతున్న సత్యం ఏంటి అంటే, తల పైనుంటుంది కదా, దేవుడు నిన్ను కూడా పైవాడిగా చేస్తాడు, కిందవాడిగా చేయడు. ప్రజలు నిన్ను వెక్కిరించేవాడిగా దేవుడు నిన్ను మార్చడు. ప్రజలు నిన్ను అవమానించే విధముగా దేవుడు నిన్ను మార్చడు. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఒక మనిషి దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా నన్ను ఆశీర్వదించండి, నా జీవితాన్ని హెచ్చించండి, ఉన్నతమైన స్థానంలోకి నేను చేరుకోవాలయ్యా అని చెప్పి ఒక మనుష్యుడు దేవుని సన్నిధిలో మొర్రపెట్టినప్పుడు, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఆ మనిషిని విడిచిపెట్టేవాడు కాదు. ఖచ్చితంగా దేవుడు ఆ మనిషిని ఆశీర్వదిస్తాడు, ఉన్నతమైన శిఖరాల మీద దేవుడు కూర్చుండబెడతాడు. అందును బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మనం ఆరాధించే మన దేవుడు మనల్ని ఉన్నతమైన స్థలముల మీద నిలబెట్టగలిగినవాడు. బహుశా మీలో ఎవరైనా ఒక ప్రశ్న మీ జీవితంలో ఉంటే, నన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెట్టేది ఎవరు? ఎవరు నన్ను ఉన్నతమైన స్థానంలో కూర్చుండబెడతారు? నా జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చేది ఎవరు? నా జీవితాన్ని ఒక టాప్ మోస్ట్ హై ప్లేసెస్లో నిలబెట్టగలిగిన వారు ఎవరు? దరిద్రమైన నా జీవితాన్ని, పేదరికంలో ఉన్న నా జీవితాన్ని, దేనికి పనికిరానిగా ఉన్న నా బ్రతుకుని ఉన్నతమైన స్థానంలో కూర్చుండబెట్టగలిగిన వారు ఎవరు అని చెప్పి నువ్వు ఆలోచన చేస్తూ ఉంటే, బైబిల్ సెలవిస్తూ ఉంది, దేవుడి వలన మాత్రమే అది సాధ్యమవుతుంది. నువ్వు ఆరాధించే నీ దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే ఉన్నతమైన స్థలములలో నిలబెట్టగలిగిన సమర్థుడు. దేవుణ్ణి తప్ప ఏ మనిషిని నమ్ముకున్నా ఉన్నతమైన స్థలములలో వారు నిన్ను నిలబెట్టరు.
నీకు ఆశీర్వాదాన్ని వారు చేకూర్చలేరు. ఇన్ఫ్యాక్ట్ మనిషి యొక్క నైజం ఎలా ఉంటుందంటే, పైనున్న నిన్నే అవసరమైతే కిందకి దించే పరిస్థితులు మనుషుల్లో కనబడుతూ ఉంటాయి. నువ్వు పైకి రావటం మనిషికి ఇష్టం లేదు. నువ్వు దీవించబడటం సాటి మానవునికి ఇష్టం ఉండదు. నువ్వు ఆశీర్వదించబడటం ప్రజలకు ఇష్టం ఉండదు. నువ్వు నశించిపోతే, గుంటలో పడిపోతే, దిగజారిపోతే, అనారోగ్యం పాలైతే నిన్ను చూస్తూ హేళన కొడుతూ ఉంటారు, ఆనందిస్తూ ఉంటారు, సంతోషిస్తూ ఉంటారు. వారు ఆనందభరితులుగా మార్చబడుతూ ఉంటారు. కానీ దేవుడు అటువంటి వాడు కాదు. పడిన నిన్ను లేవనెత్తగలిగిన సమర్థుడాయన, పడిపోయిన నీ జీవితాన్ని నిలబెట్టగలిగిన దేవుడు ఆయన, పడిపోయిన నీ బ్రతుకుని శిఖరాల మీద కూర్చుండబెట్టగలిగిన దేవుడు. బైబిల్లో అంటాడు, ఆయన తన చెయ్యి చాచి వారిని పైకి లేపి బండ మీద వారి అడుగులు స్థిరపరిచెను అంటాడు. అంటే దేవుడు బండ మీద, అంటే ఆయన మీద వారిని స్థిరపరుస్తాడట. ఎంత గొప్ప దేవుడు అండి మనం ఆరాధించే దేవుడు. ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలుగున్నాం. ఈ వర్తమానం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దరిద్రంలో నువ్వు ఉన్నావా? పేదరికంలో నువ్వు ఉన్నావా? నష్టపోయి నువ్వు ఉన్నావా? ఆర్థికంగా చాలా తక్కువ స్థితిలో నువ్వు పడిపోయి ఉన్నావా? నీ జీవితంలో వేదన, దుఃఖము, సమస్యలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, ప్రతికూలమైన వాతావరణం చేత దేనికి పనికిరాని స్థానంలో నువ్వు పడిపోయి జీవిస్తూ ఉన్నావా? ఇక నన్ను పైకి లేపేవారు ఎవరు? నా పిల్లల్ని పైకి లేపేవారు ఎవరు? నా జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చగలిగిన వారు ఎవరని చెప్పి నువ్వు ఏడుస్తూ ఉన్నావా? ప్రియవన బిడ్డ, నీవు కూడా నీ జీవితంలో ఏదో ఒక చిన్న తప్పిదం చేశానండి, ఆ చిన్న తప్పిదం ద్వారా నాకున్న మంచి పేరంతా కోల్పోయాను, నాకున్న మంచి ఆరోగ్యమంతా కోల్పోయాను, నాకున్న మంచి గౌరవాన్ని కూడా నేను కోల్పోయాను, అట్టడుగు స్థానంలో నేను పడిపోయి ఉన్నాను. నన్ను పైకి లేపగలిగిన వారు ఎవరు? మరల నా పూర్వపు స్థితి నాకు ఇవ్వగలిగిన వారు ఎవరు? మునుపటి స్థితిలో నేనున్న ఆరోగ్యము, మునుపటి స్థితిలో నాకున్న సంతోషం, మునుపటి స్థితిలో నాకున్న ఐశ్వర్యాన్ని, మంచి పేరును, మంచి సాక్ష్యాన్ని మరలా తిరిగి ఎవరు ఇవ్వగలరు అని చెప్పి యవన బిడ్డ, నువ్వు కూడా నీ జీవితంలో ఆలోచిస్తూ ఉంటే కోల్పోయిన ప్రతిదీ కూడా మరలా నీ జీవితంలో తిరిగి ఇవ్వగలిగిన దేవుడు ఈరోజు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆమేన్. Praise the Lord. ఆ దేవుని దగ్గరికి నువ్వు రాగలిగితే, ఆ ప్రభు పాదాల దగ్గరికి నువ్వు చేరగలిగితే, నా దేవుడు ఖచ్చితంగా ఉన్నతమైన శిఖరముల మీద నిన్ను కూర్చుండబెట్టగలిగిన వాడు. ఒకసారి ఒక యవన బిడ్డ నా దగ్గరకు వచ్చి, అన్నా, ఒక మంచి ఉద్యోగం కోసం నేను ఆరాటపడుతూ ఉన్నాను, ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్ళాను, కానీ నా జీవితంలో ప్రతి ఇంటర్వ్యూ కూడా మళ్ళీ చెప్తాం, మీకు కాల్ చేస్తాం, ఇంటిమేట్ చేస్తామని చెప్తున్నారు, కానీ వాళ్ళు ఇంటిమేట్ చేయట్లేదు. వస్తుంది అనుకునే లోపలనే ఉద్యోగం చేజారిపోతుందన్నా, ఆ ఒక్క ఉద్యోగం నాకు వస్తే చాలు, నా కుటుంబ చరిత్రే మారిపోతుందన్నా, మా కుటుంబంలో ఉన్న దరిద్రం పోతుందన్నా, మా కోసం ప్రార్థన చేయండి అన్నా అని చెప్పి ఒక యవన బిడ్డ నా దగ్గరకు వచ్చి ప్రేయర్ రిక్వెస్ట్ అడిగాడండి. యథార్థంగా చెప్తూ ఉన్నాను, మనస్ఫూర్తిగా యవనస్తుని కోసం ప్రార్థన చేశాను. ఈనాడు దేవుని కార్యం మీరు చూడండి. ఆ యవన బిడ్డ దేవుణ్ణి అంగీకరించాడు, ప్రభు సన్నిధిలో తన జీవితాన్ని అప్పగించాడు. ఈరోజు ఉన్నతమైన ఉద్యోగముతో తన కుటుంబము ఆశీర్వాదకరంగా మారింది. రీసెంట్గా వివాహం కూడా చేసుకున్నాడు. ఆ తర్వాత ఆ యవన బిడ్డ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ప్రతి అవసరత కూడా తీర్చుకుంటూ ఆనందంగా సంతోషంగా దేవునిలో ముందుకెళ్ళటం నేను గమనిస్తూ ఉన్నాను. ఎందుకు ఈ విషయం చెప్పానో తెలుసా? దేవుని చెంతకు రానంత కాలం అతని జీవితంలో కొరత, దేవుని దగ్గరకు వచ్చిన తరువాత అతని జీవితంలో సమృద్ధి. ఏది మనసులో ఆశించాడో అది పొందుకున్నాడు. అందుకే బైబిల్లో అంటాడు, నీతిమంతుడు ఆశించున్నది ఖచ్చితంగా వానికి దొరుకుతుంది అన్నాడు. ఈరోజు నీ మనసులో ఉన్నతమైన స్థానంలో ఉన్నతమైన దీవెనలు నేను పొందుకోవాలి, నేను పైవాడిగా ఉండాలి, నేను తలగా ఉండాలి, నేను ఆశీర్వదించబడిన సంతానముగా నేను ఉండాలని ఒకవేళ నువ్వు ఆశపడుతూ ఉంటే దేవుడు నీతోనే మాట్లాడుతూ అంటున్నాడు, దేవుని వలన మాత్రమే అది సాధ్యమవుతుంది. నిన్ను ఆశీర్వదించటం, నిన్ను ఉన్నతమైన స్థానములో నిలబెట్టడం ప్రభు వలన మాత్రమే సాధ్యమవుతుంది. దేవుని వలన తప్ప మరి ఎవరి ద్వారా కూడా నీ జీవితము ఆశీర్వదించబడదు. ఒకవేళ పలానా రాజకీయవేత్త నా జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడేమో, పలానా లక్షాధికారి నా జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడేమో, పలానా కోటీశ్వరుని నేను కలిశాను, అతను నా జీవితాన్ని మారుస్తాడేమో, లేకపోతే నా బంధువులు నాకున్నారు, స్నేహితులు నాకున్నారు, రక్త సంబంధులు నాకున్నారు, వారు నా జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తారని నువ్వు అనుకుంటే అది నీ భ్రమ మాత్రమే. నువ్వు పొరపాటు పడుతున్నావని నేను నీకు మరలా మరలా తెలియచేస్తూ ఉన్నాను. అదే పొరపాట్లో నువ్వు ఉండొద్దు, మనుష్యుల మీద ఆధారపడొద్దు. బైబిల్ చెప్తా ఉంది, మనుష్యులను నమ్ముకునుట కంటే, అధికారులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఆ దేవుడే ఆశీర్వాదకరమైన స్థితిలోకి తీసుకుని రాగలడు. నేనున్నాను ఈరోజు, దేవుడు నన్ను బహు విధాలుగా ఆశీర్వదిస్తూ వచ్చాడు. పలు రకాలైన విధాలుగా దేవుడు నన్ను వాడుకుంటూ ఉన్నాడు. ఈ ఆశీర్వాదం అంతా ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? మొదటిగా దేవుని కృప, రెండవదిగా మా కుటుంబ ప్రార్థన, మూడవది మా సంఘం ప్రార్థన.
దేవుని ద్వారా మాత్రమే నా జీవితం ఆశీర్వాదకరంగా మారింది. దేవునికి నా జీవితం అప్పగించకముందు నా జీవితంలో సమస్తం శూన్యంగా ఉండేది. ఒక క్లారిటీ లేని జీవితం నేను జీవించాను. కానీ ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత ప్రభు ఆశీర్వాదకరంగా మార్చాడు. That's what I'm saying. నేను నీకు చెప్పేది కూడా అదే. నీ జీవితం బహుదీవెనకరముగా ఆశీర్వాదకరంగా మారాలి అంటే నువ్వు ప్రభు యొద్దకు రావాలి. దేవునికి నీ జీవితం అప్పగించాలి, సమర్పించాలి. ప్రభు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దావీదును హెచ్చించిన దేవుడు, అబ్రహామును హెచ్చించిన దేవుడు, మోషేని హెచ్చించిన దేవుడు, యోసేపును హెచ్చించిన దేవుడు ఈరోజు నిన్ను నీ కుటుంబాన్ని కూడా హెచ్చించడానికి ఆయన సంసిద్ధుడుగా ఉన్నాడు. ఆయన దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు, నడిపిస్తాడు. గొప్ప కార్యాలు దేవుని పట్ల చేయునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగలన తండ్రి, కృపగలన దేవ, పరిశుద్ధాత్మల నీకు వందనాలు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. ఎవరెవరైతే ఉన్నతమైన స్థలాలకు చేరుకోవాలని వాళ్ళ జీవితంలో ఆశపడుతూ ఉన్నారో యేసు నామములో ప్రభు వారి జీవితంలో ఉన్నతమైన శిఖరాల మీద వారు ఎక్కుదురుగాక. నీ మీద పరిపూర్ణమైన విశ్వాసం కలిగి వారు బ్రతుకుతూ నీ కొరకు వారు ప్రయాసపడుతూ ప్రభువా ఆశీర్వాదకరమైన స్థితిలోకి వారు మారి నిన్ను స్తుతించే భాగ్యము మా ప్రియులకు అనుగ్రహించండి. ఆర్థిక సమస్యల్లో ఉన్నవారికి విడుదల, అనారోగ్యముతో ఉన్నవారికి విడుదల, అప్పుల భారాలతో ఉన్నవారికి విడుదల, కుటుంబ శోధనల చేత పీడించబడుతున్న వారికి విడుదల కలుగునుగాక. యేసు నామములో విడుదల కలుగునుగాక. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించి బలపరచి సహాయం చేయమని యేసు నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. దేవుడి వాక్యాన్ని దీవించి మీ కుటుంబాలలో దేవుడు నెమ్మది కలుగచేసి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. May God bless you all. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.